మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీకు బాగుండి పెడతాను, చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే అర్థమైంది. చూసిన తర్వాత నాకు లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ఎలా పెడుతున్నాను, ఇది ఏం పెడుతున్నానా అని అనుకుంటే, మనకి జుట్టు, మన జుట్టు లేదు, చెమట పట్టిపోయినట్టుగా లోపల అది ఒక రకంగా ఉండి ఆ చెమటలోనూ కురుపులు వస్తున్నట్టుగా వస్తాయి ఎవరికైనా సరే. చెమట పట్టిపోయి ఎండలో పని చేసినా కానీ, ఇంట్లోని పెద్ద పని చేసినా కానీ, ఇలా సొవ్వుల్లో నుంచి ఇలా కిందకి నీ చెమట వస్తుంది. ఆ చెమట వచ్చినప్పుడు అది ఒక గొబ్బ వాసన వస్తుంది. అప్పుడు కురుపులు అవి అన్నీ ఉంటాయి అన్నమాట. అలాంటివి ఏమీ లేకుండా జుట్టే మన కంటికి జుట్టే కనబడేటట్టు ఇలాగా చూడండి. ఇలాగ ఎంతమంది చెప్తున్నానో అసలు ఇది చూడండి. ఈ రకంగా మీకు రావాలని, ఈ రకంగా మీరు ఉండాలని, ఈ రకంగా మీరు ఉంటే నేను నూరేళ్ళు చల్లగా మిమ్మల్ని ఉండాలని మరీ మరీ ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
పెద్దమ్మ జుట్టు గురించి గొప్పగా చెప్పడం కాదండి, వాడిన తర్వాత నేను వాడుతున్నాను, చూసిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఎందుకు రాదు అన్న పట్టుదల అంతే, అంతకుమించి ఏమీ లేదండి. దానికోసం అంత బలంగా చెప్తుంది, నేను వాడుతున్నాను నాకు వస్తుంది, మీకు ఎందుకు రావట్లేదు, వాళ్ళకు కూడా రావాలి అన్న ఇంట్రెస్ట్తో ఎక్కువ చెప్తుంది అనమాట. ఇప్పుడు ఒక కళాయి స్టవ్ మీద పెట్టుకొని ఒక చెంబు నీళ్ళు పోసుకొని రైస్ వేసుకోండి. అందులో రైస్ ఒక 2 స్పూన్లు, మెంతులు ఒక 2 స్పూన్లు వేసుకోండి. రైస్ ఎందుకు వేస్తున్నామంటే ఈ బియ్యం నీళ్ళు మామూలుగా ఇప్పుడు కాదండి, ఎన్నో సంవత్సరాల నుండే జపాన్, సౌత్ కొరియా వంటి దేశాల్లో ఈ రైస్ వాటర్ జుట్టుకు వాడడం వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనం వాళ్ళు వాడుతుంటే చూస్తున్నాం కదండి. కానీ మనం చూడడమే కానీ వాడం. మామూలుగా అయితే హెయిర్ ఫాల్ తగ్గించడం, హెయిర్ గ్రోత్ని పెంచడం ఈ రైస్ వాటర్ చాలా ఎఫెక్టివ్గా ఆ పని చేస్తుంది. రైస్ వాటర్లో ఉండే ఎమోనో యాసిడ్స్ హెయిర్ని రీజనరేట్ చేస్తూ ఉంటాయి, అంటే పెంచుతూ ఉంటాయి అన్నమాట. అంటే బేబీ హెయిర్స్ రావడానికి సహాయపడుతూ ఉంటాయి, జుట్టు త్వరగా పెరిగేలా కూడా చూస్తుంది. ఈ రైస్ వాటర్లో ఉండే విటమిన్స్ బి, సి, ఈలు కూడా మన హెయిర్ని గ్రోత్ పెంచడానికి సహాయపడుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బాగా మనకు నీళ్ళు మరిగిన తర్వాత ఇప్పుడు నేను వేస్తుంది ఉసిరి పెచ్చులండి, ఎండిపోయినవి, పచ్చి ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇది ఇంకా బాగా పనిచేస్తుంది. ఉసిరికాయ అంటేనే అసలు కడుపులోకి తీసుకుంటే ఎంతో ఇంకా 100 రోగాలు నయం చేసేంత కెపాసిటీ ఒక్క ఉసిరికాయకు ఉంది. రోజు ఒక్క ఉసిరికాయ తిన్నా కానీ చాలా ఆరోగ్యంగా ఉంటాం. అలాగే రైసు, మెంతుల గురించి ఇంక మీకు చెప్పనవసరం లేదండి. మెంతులు ఎంత బాగా మన జుట్టుకు సహాయపడతాయో అందరికీ తెలిసిన విషయమే కదా. కానీ చాలామందికి హెయిర్ వాష్ చేసేసిన తర్వాత కండిషనర్ పెడుతూ ఉంటారన్నమాట. ఆ కండిషనర్ బదులుగా మీరు అసలు ముందుగానే దీన్నే అప్లై చేసుకోండి. ఇది కండిషనర్గాను ఉపయోగపడుతుంది, హెయిర్ పెరగడానికి ఉపయోగపడుతుంది, చుండ్రు తగ్గిస్తుంది, జుట్టు రాలిపోయిన జుట్టును ఆపుతుంది, బేబీ హెయిర్స్ రావడానికి సహాయపడుతుంది, జుట్టు నల్లగా కూడా ఉంచుతుంది, ముందు మెరుస్తుంది, షైనీగా ఉంటుంది. ఇప్పుడు నేను వేసింది కలోంజీ అండి. కలోంజీ అంటే ఉల్లి విత్తనాలు వేసాను నేను ఒకే ఒక్క స్పూను. ఈ మరిగాలి, బాగా మరిగించండి. అంటే గ్లాస్ చెంబు నీళ్ళు పోసామనుకోండి అర చెంబు అవ్వాలి, గ్లాస్ పోసుకున్నాం అనుకోండి అర గ్లాస్ అవ్వాలి. ఈ విధంగా మనకి ఇవి మరగాలన్నమాట. ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నది వేపాకు. వేపాకు వేయడం వలన ఇప్పుడు ఈ ఎండాకాలం మనకి చెమట పట్టి చుండ్రు వస్తూ ఉంటుంది. ఆ చుండ్రు అనేది కంట్రోల్ అవ్వాలి, రాకుండా ఉండాలి. చుండ్రు వస్తే జుట్టు మళ్ళీ పెరగదు, ఎందుకంటే అట్టలా కట్టేసి అలా ఉండిపోయింది. దానికోసం అని ఇప్పుడు మనం వేపాకులు వేసుకుంటున్నాం. వేపాకులు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా మరిగించండి. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇది మీకు అసలు ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు, చాలా గుడ్ స్మెల్ వస్తుంది. న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీరు భయపడనే వద్దు. అసలు ఎలాంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే జుట్టు అనేది చాలా బాగా పెంచుకోవచ్చండి. చాలామంది బయటకు వెళ్ళి చాలా ప్రోడక్ట్స్ కొంటున్నారు హెయిర్ పెరగడం కోసం. అవన్నీ కొన్నప్పుడు బాగానే పెరుగుతాయి, మనం ఆపేస్తాం కదండి, అప్పుడు మళ్ళీ నార్మల్గా వచ్చేస్తాయి. ఇవి అలా కాదు, మీరు కొన్నా కొనకపోయినా మీరు మామూలుగా ఇంట్లో ఫ్రీగా తయారు చేసుకుని వాడుకున్నవి మీరు వాడిన తర్వాత ఒక నెల రోజులు ఆపేసినా కానీ ఇవేమి మనకి చెడు చేయవు. నన్ను ఆపేశారు, వీళ్ళ జుట్టు ఎలాగైనా ఊడిపోవాలి అని కోరుకునే రకం కాదు. మన ఇంట్లో ఉన్న వస్తువులే కానీ బయట దొరికేవే కానీ చెట్లు ఉండేవే కదండి ఇవి, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలా మరిగిన తర్వాత మీరు చల్లారబెట్టుకోండి, అంటే వడపోసుకొని చల్లారబెట్టుకోండి. చల్లారబెట్టిన తర్వాత మనం ఇప్పుడు ఒక 5 నుంచి 6 వరకు డ్రాప్స్ కొబ్బరి నూనె వేసుకోవాలి. మాయిశ్చరైజర్ లాగా మన తలకి కొబ్బరి నూనె అనమాట. అందుకని మనం ఇది వేసుకుంటున్నాం. వేసిన తర్వాత ఇప్పుడు చల్లారబెట్టుకోండి. చూడండి ఆ కలర్ ఎలా ఉందో. మీ హెయిర్ పెరగమంటే ఎందుకు పెరగదు చెప్పండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మన ఎవరికైతే మనం రాద్దాం అనుకుంటున్నామో వాళ్ళకి స్ప్రే బాటిల్లో పోసుకోండి. స్ప్రే బాటిల్ లేదు అనుకోండి, కాటన్ తీసుకోండి. తీసుకొని దాంట్లో ముంచండి, దూదిలో ముంచి మీరు ఫస్ట్ అప్లై చేయండి. స్కాల్ప్ మొత్తం అప్లై చేసుకోవాలి ముందుగా.
చూడండి, నేనే పెట్టుకుంటున్నాను, మీరు చూడండి, చూసి రాసుకోండి. సో ఇలాగా మనకి పే బాటిల్ లేదనుకో, దూత్తో ఇలాగా మొత్తం కింద మొదలు ఇంటికి నీళ్ళు వెళ్ళేటట్టు రాసుకుంటే మీకు చాలా చాలా బాగా పనిచేస్తాయి అనమాట. నేనే పెట్టుకోకుండా మీకు ఏమి ఇవ్వను, పెట్టుకున్న తర్వాతనే నేను పెడతా.
ఇలా అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసుకొని స్కాల్ప్ దగ్గర నుంచి మొత్తం నీళ్ళు మీకు ఇక్కడ వరకు వస్తాయి. అంటే పెద్ద జుట్టు బారు కాబట్టి ఎక్కువ నీళ్ళు మరగబెట్టుకున్నాము. ఈ చిన్న జుట్టు అనుకోండి సగం వరకు మరగబెట్టుకోండి, మొత్తం జుట్టు అంతా వచ్చేస్తుంది. మొత్తం రాసేసుకోండి. ఇప్పుడు మొత్తం నీళ్ళన్నీ బాత్రూంలోకి వెళ్ళి తడిపేస్తుంది అనమాట. హెయిర్ మొత్తం తడిపేస్తుంది. ఇప్పుడు అలా మసాజ్ చేసుకోవాలి కొద్దిసేపు. ఇక్కడ మసాజ్ చేసుకోండి, బాగా రక్త ప్రసరణ జరిగిద్ది అనమాట. జరిగితే మనకి బేబీ హెయిర్ వస్తుంది. ఆ తర్వాత మీరేం చేయాలంటే ఒక 1 అవర్ ఇలా వదిలేసేయండి. అది రాసిన తర్వాత వదిలేసి
ఇది ఒక వాసన ఉండదు, ఒక కంపు ఉండదు, ఏం ఉండదు. మనం పెట్టుకొని పని చేసుకొని తిరుక్కోవచ్చు, ఏం పర్వాలేదు. మీరు
ఒక 1 అవర్ తర్వాత తలస్నానం చేసేసుకోండి. నిజంగా మీ హెయిర్ అనేది మీరు స్ట్రెస్ నుంచి చాలా బాగా రిలీఫ్ అయిపోతారు. చాలా బాగా మీకు పని చేస్తుంది కూడా. హెయిర్ ఒక్క హెయిర్ వెంట్రుక కూడా మీకు రాలదు కింద. ముందైతే చాలా వెంట్రుకలు ఏంటి దువ్వెనికి ఇలా పట్టుకుంటే రాలిపోతాయి, అంత వస్తాయి. ఇప్పుడు ఒకసారి దువ్వండి, ఇది రాసిన తర్వాత మీకు అసలు వెంట్రుకలు చాలా తగ్గిపోతాయి రాలడం. తప్పకుండా ట్రై చేయండి. కనీసం వారానికి ఒక 2 రోజులైనా పెట్టి చూడండి. తర్వాత పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మీకు అప్పటికే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. చూడండి పెద్దమ్మ హెయిర్ చాలామంది చూపించమని అడిగారు కదా, చూపిస్తున్నాను.